ఐదో టీ20 మ్యాచ్లోనూ ఇంగ్లాండ్ టీం ఓటమిని మూటగట్టుకుంది. భారీ లక్ష్య ఛేదనతో బ్యాటింగ్కు దిగిన ఇంగ్లీష్ జట్టు భారత బౌలర్ల దెబ్బకు కుదేలైంది. వరుస ఓవర్లలో వికెట్లను కోల్పోయింది. 10.3 ఓవర్లలోనే 97 పరుగులకి ఆల్అవుట్ అయిపోయింది. అయితే దీంతో ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 150 పరుగుల భారీ తేడాతో భారీ విజయాన్నే భారత జట్టు నమోదు చేసింది. ఫలితంగా 5 మ్యాచ్ల సిరీస్ను 4-1తో విజయవంతంగా గెలుచుకుంది. ఇక ఇంగ్లాండ్ జట్టులో దూకుడుగా ఆడిన ఫిల్ సాల్ట్ 55 పరుగులు చేశాడు. 7 ఫోర్లు 3 సిక్స్ల సహాయంతో తన టాప్ స్కోరర్గా నిలిచాడు. అతను 21 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కానీ అతడి దూకుడికి శివం డుబే అడ్డుకట్ట వేశాడు. అతడు సబ్స్టిట్యూట్గా వచ్చిన ధ్రువ్ జురెల్ క్యాచ్ ఇచ్చి పెవిలియన్కు చేరాడు. ఆ తర్వాత జాకబ్ బెతాల్ మాత్రమే రెండంకెల స్కోర్ చేయగా మిగతా బ్యాటర్లందరూ కూడా విఫలమైపోయారు. ఇక రీఎంట్రీ ఇచ్చాక తనకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు మహమ్మద్ షమి. అతడు 3 వికెట్లతో చెలరేగాడు. బ్యాటింగ్లో సెంచరీతో కదం తొక్కిన అభిషేక్ శర్మ ఇక బౌలింగ్లో కూడా రెండేసి వికెట్లు తీసుకున్నాడు. ఇక ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి, శివం దుబే తలొక రెండేసి వికెట్లు తీగా రవి బిష్ణోయ్ ఒక వికెట్ దక్కించుకున్నాడు. ఈ రకంగా ప్రతి ఒక్క ఆటగాడు అద్భుతమైన ఆల్రౌండ్ ప్రదర్శనతో భారత జట్టుకు సూపర్ డూపర్ చారిత్రాత్మకమైన విజయాన్ని అందించారు.